కరోనా వైరస్తో వ్యాపారం చేస్తున్నారంటూ america అధ్యక్షుడు trump china పై ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. వ్యాపారం చేయడం ఏంటి అంటే దాదాపుగా china కి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా పెట్టినటువంటి ముద్దు పేరు అది china కాదు, వైరస్ హబ్ అని. దాదాపుగా గత 3-4 నెలల వ్యవధిలోనే, అంటే డిసెంబర్ 2019లో ఎప్పుడైతే మనకి ఈ కరోనా అనేది వెలుగు చూసిందే వుహాన్ సిటీలో, దాని తర్వాత అది ప్రపంచవ్యాప్తమై ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా దాదాపు 1,20,00,000 పైగా కరోనా పాజిటివ్ బాధితులు ఉన్నారు. 5.5-6 లక్షలకు పైగా ప్రజలు చనిపోవడం జరిగింది. అన్ని మేజర్ దేశాల్లో కూడా కరోనా ప్రబలి అనేక ఇబ్బందులకు గురవుతున్నారు. ఆర్థిక వ్యవస్థ కూడా మందగమనం సాగుతోంది. ఇటువంటి సమయంలో కరోనాతో వ్యాపారం china చేస్తోంది, కావాలని ఇలాంటి వైరస్లు పుట్టిస్తోంది అన్నటువంటి విషయాన్ని అన్ని దేశాలు కూడా ముక్తకంఠంతో చెప్తున్నాయి. వుహాన్లో కరోనా తర్వాత దాదాపుగా ఇంకొక 3-4 వైరస్లు వెలుగు చూశాయని, పందులకు జరిగినటువంటి మన ప్రయోగాలకు సంబంధించి కావచ్చు, అంతకు ముందు ఉన్నటువంటి ప్రయోగాలు కావచ్చు, వీటిల్లో కూడా అనేక వైరస్లు వెలుగు చూశాయని, జంతువుల నుంచి మనుషులకు సోకే విధంగా ఉన్నాయని అక్కడ అధికార వర్గాలు, ఆరోగ్య వర్గాలు తెలియజేయడంతో ఇది బయటికి లీక్ అయ్యి ఇప్పుడు ప్రపంచం అంతా china ని అదొక వైరస్ పుట్ట, అది దేశం కాదు, చెత్త వస్తువులు తయారు చేస్తుంది, చెత్త వస్తువులను ప్రపంచవ్యాప్తంగా చలామణి చేస్తుంది, అలాగే చెత్త వైరస్లని కనిపెట్టి ప్రపంచాన్ని నాశనం చేయడానికి china ఇలాంటి చేస్తుంది అన్నటువంటి వాదనని వినిపిస్తూ ఉన్నారు. తీవ్రంగా విమర్శలు వస్తున్నాయి china మీద. ఇటువంటి సమయంలో america కూడా భారత్కు కూడా మద్దతు తెలుపుతుంది. ఇటీవల భారతదేశం 59 china యాప్లను నిషేధించడం జరిగింది. అందులో బాగా ప్రసిద్ధి చెందినటువంటి టిక్ టాక్ కూడా ఉంది. టిక్ టాక్ని ఇప్పుడు america లో కూడా మేము బ్యాన్ చేస్తాము, దానికి తగ్గట్టుగా చర్యలు తీసుకుంటున్నామని america అధ్యక్షుడు trump తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటికే ఈ అప్లికేషన్లు బ్యాన్ చేయడం వల్ల అవ్వచ్చు, వివిధ అప్లికేషన్లన్నింటి బ్యాన్ చేయడం, వివిధ మార్గాల్ని మూసివేయడం అవ్వచ్చు, china కు సంబంధించిన అనేక కంపెనీలకి వేలాది కోట్ల నష్టం ప్రపంచ మార్కెట్లో జరుగుతుంది. దాదాపుగా హాంకాంగ్ కూడా, సంక్షోభంలో ఉన్నటువంటి హాంకాంగ్ కూడా భారత్కు america కు మద్దతు తెలుపుతూ china చేస్తున్నటువంటి ఈ అకృత్యాన్ని ఎండగడుతూ మేము కూడా స్వచ్ఛందంగా టిక్ టాక్ నుంచి తప్పుకుంటున్నాం అని చెప్పి హాంకాంగ్ వాసులందరూ కూడా అప్లికేషన్ని బ్యాన్ చేయడం అనేది జరిగింది. దీంతో ఎప్పుడూ లేని విధంగా అనేకమైనటువంటి నష్టాలను china కంపెనీలు చూస్తూ ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా వాటి మీద నిషేధం అనేది కొనసాగుతోంది. ఇదే జరిగితే china కంపెనీలు ప్రపంచవ్యాప్తంగా మూసుకోక తప్పదు అన్నట్టుగా మార్కెట్లో ఉన్నటువంటి సమాచారం. అయితే china ఇప్పటికీ తన వాదనని సమర్థించుకుంటూనే ఉంది. వైరస్ని మా అంతట మేము సృష్టించలేదు, అది అలా పుట్టింది అన్నట్టుగా చెప్తున్నారు వాళ్ళు. దీన్ని మాత్రం ప్రపంచం ప్రస్తుతానికి నమ్మే పరిస్థితుల్లో లేదు అన్నది వాస్తవం.